వివిధ జాతులుగా ఎందుకు మారారు, అవసరం ఏమొచ్చింది, అసలు వీరి చరిత్ర ఏమిటి, వీరు ఎక్కడ ఉండేవారు, ఎలా ఉండేవారు, ప్రస్తుత పరిస్థితుల్లో వీరి యొక్క జీవన ఆధారం ఏమిటి, ఏ స్థితిలో ఉన్నారు, ఎక్కడ ఉన్నారు అనే విషయాన్ని నేను మీకు పరిచయం చేస్తాను.
స్కిట్ ఉంది ఏంట్రా? స్కిట్ ఉందా?
వీరందరూ కూడా
స్కిట్ ఉందా?
గిరిజన బంజారా జాతికి చెందినటువంటి వారు. వీరిని లంబాడి, బంజారా, వనజార వనజర వివిధ పేర్లతో పిలుస్తారు. మరి వీరందరూ కూడా వివిధ ప్రాంతాల్లో ఎందుకు వెళ్ళారు? ముందుగా ఈ చరిత్రను మనం చూసినట్లయితే, నేను కూడా బంజారా, లంబాడి, నా జాతిని పరిచయం చేసే అవకాశం ఈరోజు నాకు వచ్చింది. నేను ఎప్పుడు కూడా లంబాడి అని గర్వంగా గౌరవంగా చెప్పుకుంటాను. అదే నా జాతి గురించి మీకు ఈరోజు కొంత పరిచయం చేస్తాను. మా పాత్ర ఏంటిది, మా జీవన ఆధారం ఏంటిది. ముందుగా లంబాడీ. లంబాడీల పూర్వ చరిత్ర రాజస్థాన్లో మొదలైంది. వీరు పృథ్వీరాజ్ చౌహాన్ రాజస్థాన్లో ఉండే అజ్మీర్ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి సమయంలో వారి యొక్క సైన్యములో సర్వ సైన్యాధ్యక్షులుగా పనిచేసేవారు. వీరికి బలం ఎక్కువ, చూడటానికి దృఢంగా గట్టిగా ఉంటారు. వీరు ఆ సైన్యములో యుద్ధ సామాగ్రిని, వివిధ రకాల వస్తువులను సరఫరా చేసేవారు. యుద్ధ రంగంలో వీరందరికంటే ముందు ఉండేవారు, నాయకత్వాన్ని వహించేవారు. అందుకని వీరికి పృథ్వీరాజ్ చౌహాన్ నాయక్ అనే పేరును బిరుదుగా ఇచ్చారు. మరి ఈ నాయకుల యొక్క జీవన ఆధారం, వీరు వారి యొక్క సైన్యంలో ఉంటూ వీరి యొక్క వృత్తి ప్రధానంగా ప్రతి ఇంటికి కూడా వంద నుంచి వెయ్యి ఆవులు, ఎడ్లు ఉండేవి. వీటి ద్వారా వీరు ఉప్పును మరియు జొన్నలు సరఫరా రవాణా చేసేవారు.
వీరు ఎడ్ల బండ్లు, బండ్లు అంటే తెలుసు కదా, ప్రస్తుత కాలంలో మనకు అవి అందుబాటులో తగ్గిపోయాయి, కానీ ఇప్పటికీ కూడా మా ఇంట్లో ఎడ్లు బండ్లు ఉన్నాయి. వారు ఏం చేసేవారంటే ఆ యొక్క బండ్ల ద్వారా ఈ ఉప్పును జొన్నను సరఫరా చేసేవారు. వారు వెళ్ళే ప్రాంతం నుండి పదే పదే ఒకే మార్గం నుండి అనేక మార్లు వెళ్ళేవారు. అలా వెళ్ళటం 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 వలన ఒక దారి అనేది ఏర్పడేది. ఆ దారియే నేటి మన జాతీయ రహదారి. ఇక్కడ జాతి దారిని ఏర్పాటు చేసింది లంబాడీలే, బంజారాసే. వారు ఏర్పరిచినటువంటి మార్గమే నేడు మనకు జాతీయ రహదారులుగా మనము చెప్పుకుంటూ ఉన్నాం. అదేవిధంగా వీరు ఈ రవాణా చేసేటప్పుడు వీరికి దాహం వేసేటప్పుడు ఉపయోగపడుతుందని ప్రతి పది కిలోమీటర్లకు ఒక బావిని త్రవ్వేవారు నీటి దాహం కోసం. అవే నాడు మనకు వాటిని ఆధారంగా చేసుకొని ఆ నీరు ఎలా పడుతుంది, బోర్లు ఎలా వేస్తారు, అవి వాటికి దారితీశాయి. అలా వారు పృథ్వీరాజ్ చౌహాన్ యొక్క సైన్యములో తమ యొక్క వృత్తిని కొనసాగిస్తూ సైన్యంలో ఉంటూ సంతోషంగా జీవిస్తున్నటువంటి వారు వారి యొక్క జీవితం ఒకేసారి పృథ్వీరాజ్ చౌహాన్ చేతిలో ఓడిపోయినటువంటి మహమ్మద్ గోరీ ఓడిపోయి తన యొక్క సైన్యాన్ని తిరిగి వెంట పెట్టుకొని మహమ్మద్ గోరీ తిరిగి పృథ్వీరాజ్ చౌహాన్ పై దాడి చేసి అతన్ని ఓడించి బందీగా తీసుకుని వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే అతన్ని బందీగా తీసుకుని వెళ్ళిపోయారో అప్పుడు రాజ్య పతనం అనేది మొదలైంది. అప్పటి నుండి వారికి జీవన ఆధారం లేకుండా పోయింది. ఇక అప్పటి నుండి ఈ బంజారు బంజారాలు వలసలు వెళ్ళటం ప్రారంభించారు. వలసలు వెళ్తూ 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 వారు ప్రధానంగా ఎక్కువగా అక్కడ విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడిపిన వీరు వారికి ప్రత్యేకించి మేము ఎవరిలో కలవము, మేము మా స్వతంత్రంగా మేము బతకాలి అనే ఆలోచనతోటి వారు ముఖ్యంగా అడవుల్లో, కొండల్లో ఆ ప్రాంతాన్ని వారు ఎన్నుకునేవారు. ఎందుకంటే వారి దగ్గర ప్రతి కుటుంబానికి వంద నుండి వెయ్యి ఆవులు, ఎద్దులు ఉండేవి. వాటికి నీరు, ఆహారం కావాలంటే ఆ యొక్క ప్రాంతాలే అనుకూలంగా ఉంటాయని చెప్పేసి వారు ఆ యొక్క ప్రాంతాన్ని ఎన్నుకొని అక్కడ జీవనాన్ని సాగించేవారు.
అలా వారు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళి ఒక్కొక్క తెగలుగా అక్కడ ఉండే ప్రాంతాన్ని, ప్రదేశాన్ని బట్టి ఒక్కొక్క భాషలుగా, ఒక్కొక్క జాతిగా మారిపోయారు. ఇక్కడ మనకు ఢిల్లీకి ఒక పక్కన లక్కీషా అనే ఒక తండాలో లంబాడీ నాయకుడు ఉండేవాడు. అప్పట్లోనే, ఆ కాలంలోనే అతని దగ్గర నాలుగు వేల మంది తన కింద పనిచేసే ఉద్యోగులు ఉండేవారు. ఇతను అప్పట్లో ఇతను ఏషియన్ కాంట్రాక్టర్. మనకు ఢిల్లీలో ఉండేటటువంటి ఎర్రకోట తెలుసు కదా, దానిని కూడా కట్టడానికి ఇతనే కాంట్రాక్టర్గా తీసుకున్నారు. ఆ విధంగా అక్కడి నుంచి తిరిగి కొంతమంది లంబాడీలు వచ్చి ఇక్కడ మనకు హైదరాబాద్, ఏంటి హైదరాబాద్ చెప్పగానే గుర్తుకొచ్చేది కాదు, గోల్కొండ.
చార్మినార్.
గోల్కొండ మొత్తం అప్పట్లో మొత్తం కొండ ప్రాంతము. అక్కడ ఎటువంటి ఇల్లు ఊరు అనేది లేదు. వాళ్ళు ఏం చేశారంటే అక్కడికి వచ్చి ఆ గోల్కొండ కట్టడంలో ప్రధాన పాత్రను పోషించారు. నిజాం నవాబుల యొక్క కాలంలో నిజాం నవాబు కూడా వారిని చాలా ఆప్యాయత ఆప్యాయతతో చూసుకునేవారు. వారు ఆ కట్టడంలో ప్రధాన పాత్రను వహించటం వలన గోల్కొండలో ఇప్పటికీ కూడా బంజారా దర్వాజా అనేది మనకు మీరు దర్శనం ఇస్తే అందులో మనకు ఆ పేరుతో ఉన్నటువంటి దర్వాజా అనేది మనకు అక్కడ కనిపిస్తుంది. వీరు ఆ గోల్కొండ కోట పక్కన ఉన్నటువంటి కొండల్లో నివసించేవారు. అక్కడ అదే నాడు మనకు బంజారా హిల్స్ అని చెప్పబడే ప్రాంతం. అక్కడ ఈ బంజారాలు అక్కడ నివసిస్తూ ఆ గోల్కొండ కట్టడంలో ప్రధాన పాత్రను పోషించారు. కానీ క్రమంగా ప్రభుత్వాలు మారి అక్కడ ఉన్నటువంటి కొండలు, ఆ ప్రదేశం మొత్తం కూడా ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళిపోవటం వలన తిరిగి బంజారాలు అక్కడి నుంచి వలస వెళ్ళిపోవడం జరిగింది. ఇక వీరు గత్యంతరం లేక తిరిగి ఎక్కడ కూడా ఎవరి కింద కూడా మనం పనులు చెయ్యము, మనది మనకే సొంతం, మన ఎందులో కూడా కలవమని వారు కొండల్లో అడవుల్లో ప్రధానంగా తాండా తండా అనే పేరుతో ఏర్పరచుకొని అక్కడ జీవనాధారాన్ని సాగించేవారు.
అక్కడ తండాలో ఒక నాయకుడిని ఎన్నుకుంటారు. ఆ నాయకుడు ఏది చెబితే అదే ఆ తండా మొత్తం వాటిని పాటించేవారు. ఇక్కడ చూడండి, అంతటి జీవనాన్ని కొనసాగించిన వారికి ఇక్కడ తిరిగి ఎప్పుడైతే మన దేశంలో బ్రిటిష్ వారు ప్రవేశించారో, బ్రిటిష్ వారి నుండి కూడా వీరికి ఆ యొక్క బానిసత్వం అనేది తగ్గిపోలేదు. బ్రిటిష్ వారు వీరితో ఆ కొండల్లో ఉండేటటువంటి సంపదలను, కొన్ని విలువైనటువంటి చెట్లను వీరు స్వాధీనం చేసుకోవటం కోసం ఆ కొండల్లో నివసించే బంజారాలతో కూడా వీరు వారిని ఎక్కడ దొరికితే అక్కడ చంపేసి, కొట్టేసి, ఎదిరించి ఆ సంపదను కొల్లగొట్టేవారు. కానీ బంజారాలు ఎక్కడ కూడా భయపడేవారు కాదు. వారు చూడటానికి బలంగా ఎత్తుగా ఉండేవారు. ఒక్క దెబ్బతోటి ఆ బ్రిటిష్ వారిని చంపిన వారు ఉన్నారు. అందుకనే బ్రిటిష్ వారు వీరికి లాంగ్ బాడీస్, అదే నేడు లంబాడీస్ అని పేర్కొంటున్నారు. లాంగ్ బాడీస్ అంటే అంత ఎత్తుగా ఉన్నటువంటి వీరిని చూసి బ్రిటిష్ వారు కూడా భయపడేవారు. వీరు స్వాతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొన్నారు. వారు ఏ ఉద్యమంలో కూడా ముందుగానే ఉన్నారు. చివరికి వారికి జీవన ఆధారం లేక, ఎవరితో జనసంచారంతో సంబంధం లేకుండా మన జీవనాన్ని మనమే సొంతంగా ఏర్పరచుకుందాము అనే ఆలోచనతోటి వారు పూర్తిగా ఊర్ల నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ వారు ప్రత్యేకించి వారి యొక్క దుస్తులు, వారు ఆచరించే పద్ధతులు, అలవాట్లు, సం సంస్కృతి, సంప్రదాయం మొత్తం కూడా వేరుగా ఏర్పాటు చేసుకున్నారు. వారు ఎవరిని కూడా, ఏ నాయకుడిని కూడా వారి యొక్క తండాల్లో ప్రవేశాన్ని ఇవ్వరు. ఎందుకంటే వేరే వారు వచ్చి ఆధిపత్యాన్ని చలాయించటం అనేది వారు సహించరు. ఎందుకంటే అంతటి జీవనాన్ని కొనసాగించి తర్వాత మళ్ళీ ఒకరి కింద బానిసత్వంగా ఉండటం అనేది వారు సహించలేక ప్రత్యేకంగా వారు కొండల్లో నివసించడం ప్రారంభించారు. ఆ విధంగా వీరు ఒక్కొక్క తెగలుగా చెంచులు, కోయలు, తర్వాత గోండులు, బుడబుక్కలు, ఈ విధంగా వివిధ జాతులుగా విడిపోయారు. వారే మనకిప్పుడు పరిచయం చేసినటువంటి ఈ లంబాడ, వనజర, బంజారా జాతులు. ఇప్పుడు అందుకే మనకు భగవాన్ బిర్సా ముండా ఉత్సవాలు. ఇతను గిరిజన వ్యవహారాల మినిస్ట్రీ నుండి మనకు ఈ గిరిజనులు వారు ఎక్కడ ఉన్నారు, ఇటువంటి చరిత్రను, గొప్ప చరిత్రను కలిగినటువంటి ఈ లంబాడీలు వారి యొక్క జీవనం ఈరోజు ఎలా ఉన్నది, వారిని తెలుసుకోవటం కోసం ప్రతి ఒక్క పాఠశాలలో, విద్యాలయాల్లో, యూనివర్సిటీల్లో, డైట్ కాలేజీల్లో కూడా ఈ లంబాడీ జాతిని గురించి తెలుసుకోవటం కోసం ఇక్కడ ఉత్సవాన్ని కూడా మనకు నిర్వహిస్తున్నారు. ఆ ఉత్సవంలో భాగమే ఈ యొక్క లంబాడీల యొక్క పరిచయం. వారిని గురించి తెలుసుకొని ఇప్పటికి కూడా, ఇప్పటికైనా ఇన్ని రోజులు వారు వెనుకబడి ఉన్నప్పటికీ ఇప్పటికీ ఈ రోజుల్లో వారికి ఇచ్చేటటువంటి ప్రభుత్వ సదుపాయాలు, వారికి ఉండే అర్హతలు వారికి కలిగించే విధంగా వారి గురించి తెలుసుకోవటం కోసమే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి పాఠశాలలో, విద్యాలయాల్లో నిర్వహించడం జరిగింది. తెలుసుకున్నారు కదా లంబాడీసు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు, ప్రస్తుతం ఎలా ఉన్నారు. ఇప్పుడు మనం భారతీయ భాష ఉత్సవాల్లోకి వద్దాము. అందులోకి వస్తే ముందుగా మీకు ఈ ఉత్సవాల్లో భాగంగా మనకు భాషా చరిత్ర, ఇప్పుడు ఒక లంబాడీ భాష చరిత్రను మీకు పరిచయం చేశాను. అదేవిధంగా ప్రకృతి పర్యావరణం, ప్రతిరోజు మనం ప్రకృతి, మనము పక్షుల కిలకిలలు ఇవన్నీ మనము ఈ ప్రకృతి వడిలోనే మనము ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఇక్కడ ప్రకృతి ఒడిలోనే మనము ఉంటున్నాము. అదేవిధంగా పరిసరాలు, మనకు పరిసరాలు తెలుసు. రోజు ప్రతిరోజు మనము మనము క్లీనింగ్ చేయడం ఇవన్నీ చేస్తూ ఉన్నాం. మన చుట్టుపక్కల ఏది కూడా మనకు మనకు నీట్గా, మనకు చాలా నీట్గా ఉండేట్టు మనం చూసుకుంటున్నాం. కాబట్టి ఇది కూడా మీకు తెలుసు. ఇక వంటకాల గురించి మీకు మన సిఏ మేడం సుస్మిత గారు మీకు తెలియపరుస్తారు. మనకి వంటకాల్లో భాగంగా కూడా మనకు మనము మన ప్రధానాచార్యుల వారు వనభోజనాలు మరియు మూన్ లైట్ డిన్నర్స్ అని కూడా మనకు కొన్నిసార్లు ఏర్పాటు చేశారు. అందులో ఆ వంటకాల గురించి మనకు మేడం గారు మీకు ఇంకా తెలుసు, అన్నీ మీరు తిన్నారు, రుచులను చూశారు. కానీ మరొక్కసారి మీరు పునశ్చరణ చేసుకోవటం కోసం మీరు మళ్ళీ మీరు గుర్తు చేసుకునే విధంగా మీకు మేడం గారు వివరిస్తారు. మేడం.